ఇది ఎమర్జెన్సీ కదా, వస్తాను. గౌరవ ముఖ్యమంత్రి గారు నిజంగా మానవత్వం చాటుకున్నారు. ఈరోజు ఒక సంఘటన జరిగింది. ముఖ్యమంత్రి గారి వస్తున్నారని తెలిసి కైకరం నుంచి గుండు నరేష్ అనేటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి గారిని చూడాలని కైకరం వెళ్తూ ఉన్నాడు. అక్కడ ఆగి ఉన్నటువంటి లేకపోతే వెళ్తున్నటువంటి అక్కడ పోలీస్ వెహికల్ను వేరే వెహికల్ను గుద్దటం వల్ల యాక్సిడెంట్ అవడం జరిగింది. అప్పటికి ఇంకా ముఖ్యమంత్రి గారు అక్కడికి రాను కూడా రాలేదు. ఒక పది తర్వాత ఒక పావు గంటకు అక్కడికి రావటం జరిగింది. వెను వెంటనే వైద్యం అందించాలి అని చెప్పి వెంటనే ముఖ్యమంత్రి గారు నన్ను అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి కారుమూరి సునీల్ ఇద్దరిని కూడా వెను వెంటనే వెళ్ళి వైద్యం అందించమని చెప్పారు. వెను వెంటనే దిగి మేము మా టీడీటీ బోర్డు సుబ్బరాజన్ అందరం కలిసి తన్ని ఆశ్రమ హాస్పిటల్కి తీసుకొచ్చాం. ఆ దేవుడి దయ వల్ల ఆ వ్యక్తి ఈరోజు కోలుకుంటూ ఉన్నాడు. ట్రీట్మెంట్ అంతా జరుగుతూ ఉంది.
మేమందరం కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారి స్వయాన మాతోనూ ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్తో కూడా ఫోన్లో మాట్లాడారు, ఎలా ఉంది ఏంటి అని చెప్పి ఆ ఫ్యామిలీని కూడా ఓదార్చమని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ముఖ్యమంత్రి గారు అసలు కాన్వాయ్ రాకముందే జరిగినటువంటి బస్సు యాత్ర ఇంకా కైకరం జరగకముందే ఈ ఇన్సిడెంట్ జరగడం జరిగింది. కాబట్టి అయినా కూడా దేవుడి దయవల్ల ఈరోజు అతను వైద్యం చేయించుకుంటున్నాడు, స్టేబుల్ గానే ఉన్నాడు, ప్రాణాపాయం లేదనేది ఇప్పుడు డాక్టర్లు ఇనిషియల్ గా చెప్తూ ఉన్నారు. ఫర్దర్ ట్రీట్మెంట్ అంతా కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాం. అంతగా అవసరమైతే రోజు ఆశ్రమ హాస్పిటల్లో ఇంకా పెద్ద హాస్పిటల్ కోసం అయితే షిఫ్ట్ చేస్తాం. తప్పకుండా ఆ వ్యక్తి యొక్క ప్రాణాలు కాపాడే విధంగా తక్షణ వైద్యం అతనికి అందిస్తున్నాం. సీఎం గారి కన్వాయ్లో ఉన్నటువంటి అంబులెన్స్ ను కూడా వెను వెంటనే తీసి ఆ పేషెంట్ ని ఎక్కించి మేము ఇక్కడ తీసుకురావడం జరిగింది. వెంటనే అంబులెన్స్ కూడా వెంటనే తక్షణం రావడంతో దగ్గర ఉన్నటువంటి ఆశ్రమ హాస్పిటల్ తీసుకొచ్చాం. నిజంగా ఈరోజు అలా వాళ్ళందరూ కూడా ఈరోజు వెను వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించినటువంటి తీరు కానీ మేమందరం కూడా వెను వెంటనే దగ్గరుండి మరి వీరిని అంబులెన్స్ లో ఎక్కించి హాస్పిటల్కి తీసుకొచ్చి ఇక్కడ ఉన్న డాక్టర్స్ అందరితో కూడా మాట్లాడి దగ్గర ట్రీట్మెంట్ అందిస్తూ ఉన్నాం. కాబట్టి ఎల్లో మీడియా చేస్తున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి నీచ రాజకీయం, ఆ వ్యక్తికి యాక్సిడెంట్ అయింది, మేము హాస్పిటల్ తీసుకొచ్చే లోపలనే ఆ వ్యక్తి చనిపోయాడు అని చెప్పి టీవీ ఫైవ్ లోను ఏబిఎన్ లో స్క్రోలింగ్ అంటే అంటే శవ అంత అంత దారుణమైన శవరాజకీయం చేయాల్సినటువంటి అవసరం ఏముంది? ఆ కుటుంబం ఏమ ఏమనుకుంటుంది అనేటువంటి భావన కూడా లేకుండా ఆ వ్యక్తికి యాక్సిడెంట్ అయితే వెను వెంటనే మేము స్పందించి ముఖ్యమంత్రి గారు తక్షణం స్పందించి వెను వెంటనే అతనికి మెరుగైన వైద్యం అందించాలని మేమందరం కూడా హాస్పిటల్ తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటే అసలు హాస్పిటల్కి రాకముందే చనిపోయాడని చెప్పి అసలు ఎలా రాస్తారన్నది టీవీ ఫైవ్ కానీ ఏబిఎన్ కానీ మీకు మానవత్వం లేదా అని అడుగుతున్నా. ఒక వ్యక్తి బతికుండగానే చనిపోయాడు అని చెప్పి శవరాజకీయం చేయాలనేటువంటి దుర్మార్గ దుర్మార్గమైన ఆలోచన మీకు ఎలా వస్తుంది? ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ఎంతో మానవత్వం మానవత్వం ఉన్నటువంటి వ్యక్తి వెను వెంటనే స్పందించారు. ఈరోజు మాతో మాట్లాడారు, ఇక్కడ డాక్టర్స్తో మాట్లాడారు, ఆ ఫ్యామిలీని ఓదార్చమన్నారు. ఇది అసలు అసలు బస్ యాత్రకి ఈ ఇన్సిడెంట్ ఎక్కడో ముందెక్కడో జరిగింది ఇన్సిడెంట్ అయినప్పటికీ వెంటనే స్పందించి ఈరోజు తక్షణ వైద్య సదుపాయాలను అందించి ఈరోజు వ్యక్తి కూడా స్టేబుల్ గా ఉన్నారు. అవసరమైతే మరింతగా మెరుగైన ట్రీట్మెంట్ అవసరమైతే విజయవాడ కానీ కూడా షిఫ్ట్ చేస్తాం. డెఫినెట్ గా అందరికీ తెలియజేస్తుందంటే పేషెంట్ స్టేబుల్ గా ఉన్నారు. దయచేసి రూమర్స్ స్ప్రెడ్ చేయబాకండి, రాజకీయాలకు వాడుకోండి, వాడుకోకుండా ప్రతి విషయాన్ని కూడా రాజకీయానికి వాడుకోవద్దని మాకు మనవి చేస్తాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.